ఎటు జీ టూ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గెండి సిమ్మల్ని ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టి వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ ఇంకా ఉంటుంది జాయిన్ అవ్వండి మీ కోసం సెకండ్ హ్యాండ్ జేసీపీ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదమూడు సంవత్సరానికి చెందింది జేసీపీ మాత్రం మంచి నీట్ అండ్ విల్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు బండ్ వచ్చేసి మనకు ఫుల్ ఫోర్స్లోనే ఉంది పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రహీంపట్నంలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు పన్నెండు లక్షల డెబ్బై వేలు అని చెప్తున్నారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అని డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు ఇలాంటి మనం సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సింహాలని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్